హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది వచ్చేసి మునగాకు అండి. ఇది మంచి మనము మునగాకు జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలనేసి ఈ వీడియో మీ ముందుకు తెస్తున్నా అండి. మనం మునగాకు వచ్చేసి చాలా విధాలుగా వాడతాము, ఫ్రై చేస్తాం, తర్వాత కూరలు చేసుకుంటుంటాం. అలాగా ఇది వచ్చేసి మామూలుగా మనం పౌడర్ చేసుకోవాలండి. మనకి మునగాకు ఎప్పుడు దొరకదు కదండి, మనకి నిలువ ఉండడానికి ఇది ఎలా తయారు చేయాలనేది చూపిస్తా అండి నేను. ఇది వచ్చేసి మనం ఒకసారి ఇట్లా తెచ్చుకొనేసి అంతగా ఇలా మొత్తం అంతా ఇలా ఒలుచుకోవాలండి. ఇలా ఒలుచుకొని కడిగేసి అంతా ఇలా ఒలుచుకొని కడిగేసి ఇది ఫ్యాన్ గాలికి అంతా ఒక రోజంతా ఆరబెట్టాలండి. ఫ్యాన్ గాలికి ఒక రోజంతా ఆరబెట్టిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టేది అయిపోతేనే మనం ఒక బాక్స్లోకి వేసి పెట్టుకోవాలండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఇంకోసారి చెప్తా చూడండి. ఫస్ట్ ఇలా తెచ్చుకోవాలండి. మనకి డైలీ దొరకదు కాబట్టి ఇది మనకి డైలీ దొరికితే డైలీ డైలీ మిక్సీ పట్టుకొని మనము పచ్చిదే జ్యూస్ తాగొచ్చు. కానీ మనకు దొరకదు చాలామందికి, అందుకోసం ఈ వీడియో మీ ముందుకు తెస్తున్నా అండి. ఇది వచ్చేసి మనం ఫస్ట్ ఇలాగ అంతా మొత్తం ఇలా అంతా తీసుకొని కడిగేసి ఇలా అంతా తీసుకొని మనం కడిగేసుకొని ఇది ఫ్యాన్ గాలికి ఒక రోజు అంతా ఫ్యాన్ గాలికి ఆరబెట్టాలండి. ఒక రోజంతా ఫ్యాన్ గాలికి ఆరబెట్టిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. నేనైతే అలా మిక్సీ పట్టిన పౌడర్ రెడీ చేసి పెట్టుకున్నా చూడండి ఫ్రెండ్స్. ఇలాగా నేను ఎక్కువ డైలీ వాడుతూ ఉంటాను ఫ్రెండ్స్, అందుకోసము నేను ముందే మిక్సీ పట్టి పెట్టేసుకున్నాను. ఇది పక్కన పెట్టేద్దాం. ఇంకా ఇది మిక్సీ పట్టి పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. ఇదో ఇలా చూడండి, మనము ఇది ఎలా వాడాలనే విధానం కూడా చూపిస్తాండి. మనకి ఇది చాలా రోగాలకి మంచిదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనం ఒళ్ళు నొప్పులకి చాలా పనిచేస్తుంది. ఒళ్ళు నొప్పులు కానీ మనము అధిక బరువు ఉండే వాళ్ళకి బరువు తగ్గడానికి, మన ఒంట్లో ఎగస్ట్రా కొవ్వు అలా ఉంటుంది కదండి, అదంతా కూడా తగ్గించేస్తుంది ఈ మునగాకు పౌడర్ వచ్చేసి. ఆ ఎగస్ట్రా కొవ్వు అంతా కూడా వెళ్ళిపోవడం వల్ల మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. మన పేగుల్లో కూడా వేస్టేజ్ చాలా ఉంటుంటుంది కదండి, అది కూడా లేకున్నట్లు ఇది కొట్టేస్తుంది. మనము డైలీ పొద్దున్నే ఒక గ్లాస్ తీసుకుంటే సరిపోతుందండి. మనం డైలీ ఒక గ్లాస్ తీసుకుంటే అది మనం తాగిన వెంటనే మనకి రిప్లై రావాలి అంటే రాదండి. తాగిన వెంటనే మనకు దాంట్లో నుంచి పవర్ రావాలి, తర్వాత మనకి ఏం తగ్గలేదు అంటే రాదు. కనీసం మనం ఒక 3 నెలలన్నా వాడాలండి. 3 నెలలు వాడిన తర్వాతే దీని గురించి ఏమి అనేది మనకి తెలుస్తుంది, రిజల్ట్ వస్తుంది. అందుకోసం మనము ఏదైనా కానీ మనం వాడితేనే మాకు ఇది రిజల్ట్ రాలేదు అని వదిలేయద్దండి. కనీసం ఒక 3 నెలలు ట్రై చేయండి. 3 నెలల తర్వాత మరి మీకే తెలుస్తుంది ఎలా ఉంటుంది అనేసి. ఇది 2 విధాలుగా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఎక్కువ తీసుకోలేము, ఇట్లా ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి ఫ్రెండ్స్. ఇలాగ ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. ఫస్ట్ ఎక్కువ వాడలేము ఫ్రెండ్స్ ఇది, ఎందుకంటే సేదు ఉంటుంది. మాకు అలవాటు అయింది కాబట్టి మేము తాగుతూ ఉంటాం, ప్రాబ్లం ఏం లేదు. కొత్తగా వాడాలి అనుకునే వాళ్ళైతే మనకి హాఫ్ స్పూన్ తీసుకోండి. ఇది 2 విధాలుగా వాడచ్చు ఫ్రెండ్స్. ఇది ఇలా వేసాను కదా, ఇందులోకి ఒక స్పూన్ తేనె వేసుకొని అట్లే డైరెక్ట్ కూడా తాగేయచ్చు. ఒక స్పూన్ తేనె వేసుకొని డైరెక్ట్ కూడా తాగేయచ్చు, అలా కూడా చేయొచ్చు. మనము తేనె లేదు అనుకుంటే జ్యూస్ లాగా తీసుకోవాలి అనుకుంటే ఇది ఇంకా పక్కన పెట్టేస్తాము. ఇది వాటర్ ఇది ఇట్లా రెడీ చేసుకున్నాక మనము తేమ లేకోకున్నట్టు పక్కన పెట్టేసుకోవాలండి. అందులో తేమ పడితే మరి చెడిపోతుంది మనకి. అందుకోసము నేను వచ్చేసి ముందే రెడీ చేసి పెట్టుకున్నది. ఇట్లా ఇంకోటి వచ్చేసి ఇలా చూడండి ఫ్రెండ్స్, వేడి నీళ్ళు కొద్దిగా వేడి నీళ్ళు వేసేస్తున్నాను. ఒక గ్లాస్ చేస్తున్నాను నేను. ఒక గ్లాస్కి వేడి నీళ్ళు అండి ఇవి. ఈ వేడి నీళ్ళు తొందరగా కలవదు, ఇది బాగా కలపాలండి. బాగా కలిపితేనే మనకు అవుతుంది. అదే చెప్పాను కదండి, ఒంట్లో ఎగస్ట్రా కొలెస్ట్రాల్ ఉన్నా కూడా కొట్టేస్తుంది. తర్వాత చాలా రోగాలకి పనిచేస్తుందండి. 300 రోగాలకు కూడా పనిచేస్తుంది. మనం జుట్టు రాలుతూ ఉన్నా కూడా ఎక్కువ రాలుకోకున్నట్లు కూడా పనిచేస్తుంది. చాలా విధాలుగా అండి ఇది పని చేయడము. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా అయిపోయింది కదా. బాగా కలుపుకోవాలండి. ఇలా ఆకంతా ఉంటుంది, ఇది వడేయాల్సిన పని లేదు, మనం అలాగే తీసుకోవచ్చు. ఇంకా ఇందులోకి ఒక స్పూన్ తేనె వేసుకొని కూడా వాడచ్చు ఫ్రెండ్స్. ఒక స్పూన్ తేనె కూడా వేయచ్చు. లేదు అనుకుంటే ఇలా నిమ్మరసం, నేనైతే నిమ్మరసమే వేస్తున్నా. ఇలా హాఫ్ నిమ్మరసం చూడండి, హాఫ్ నిమ్మరసం వేసేసానండి. హాఫ్ నిమ్మరసం వేసుకొని అంత బాగా కలిపుకొనేసి మనం ఇంకా తాగేయడమే ఫ్రెండ్స్. రోజు ఒక గ్లాస్ తీసుకోండి పొద్దున్నే. ఇది ఇలా తీసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. చెప్పాను కదా నేను, కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. తర్వాత అధిక బరువు ఉండే వాళ్ళకి కూడా చాలా హెల్ప్ చేస్తుందండి. మన పేగుల్లో వేస్టేజ్ అంతా కూడా కొట్టేస్తుందని కూడా చెప్పాను నేను. అలాగా మనం ఇది వాడడం వల్ల ఎన్నో రోగాలకి చాలా మంచిదండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మనకి మునగాకు అందుబాటులో లేనప్పుడు ఇలా స్టోర్ చేసి పెట్టుకొని కూడా మనం వాడచ్చు. అందుకోసమే మీకు ఈ వీడియో మీ ముందుకు తెచ్చానండి. ఇలా కూడా మనము మునగాకు వాడచ్చు, స్టోర్ చేసి పెట్టుకొని. మనకి ఎప్పుడప్పుడు అంటే దొరకదు కదా, ఇలా చేసి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా వస్తుందండి. అదేం చెడిపోదు మనకి, అట్లే ఫ్రెష్గా కూడా ఉంటుంది మునగాకు, ఏం చెడిపోదు. అలా పొడి చేసి పెట్టుకొని ఇలా డైలీ తీసుకోండి ఫ్రెండ్స్ మీరు. అలాగే మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. చాలామంది మంచిగా చూస్తూ ఉన్నారు నా వీడియోస్. చాలామంది కామెంట్స్లో కూడా అడుగుతున్నారు హెల్తీగా ఉంటాయి అక్క మీ ఫుడ్స్ చాలా బాగుంది అనేసి. అలాగే మీరు కూడా చూసి తర్వాత ఇది వాడి కూడా మీకు ఏం రిజల్ట్ వచ్చింది అనేది కూడా చూపించండి. నేను కూడా డైట్ చేస్తున్నా, అందుకోసమే ఇట్లా ఇలాంటి వీడియోస్ అన్నీ మీ ముందుకు తెస్తున్నా ఫ్రెండ్స్. నేను ఇలాంటి వీడియోస్ అన్నీ మీ ముందుకు తీసుకొని వస్తున్నా. నేను ఎలా వాడుతున్నాను, ఏమి ఇవన్నీ ఎందుకు వాడుతున్నా అనేసి కూడా నేను తగ్గిన తర్వాత కూడా మొత్తం నేను లాంగ్ వీడియో కూడా పెడతానండి. నేను తగ్గినాక కూడా లాంగ్ వీడియో కూడా పెడతాను. ఇప్పుడు డైట్లోనే ఉన్నా నేను. అలాగే ఫ్రెండ్స్ చెప్పాను కదా, మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అందరికీ బాయ్.